నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం ఇంపీరియల్ గార్డెన్స్లో అయితే ఉన్నాను. మరి ఇంపీరియల్ గార్డెన్స్లో సంకల్ప సభ అని చెప్పి నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి సంకల్ప సభకి సంబంధించినంత వరకు మొత్తం తెలంగాణ బీజేపీ అంతా కూడా ఇక్కడే ఉండి ఆ ఏర్పాట్లన్నీ కూడా నిర్వహించారు. మరి అదేవిధంగా నిర్వహించడమే కాకుండా దీన్ని సక్సెస్ చేయాలి అని చెప్పి కూడా వాళ్ళైతే చూస్తున్నారు. మరి ఇందులో భాగంగానే ఇక్కడ ప్రస్తుతం అయితే నేను ఎగ్జిబిషన్ గ్యాలరీ దగ్గర అయితే ఉన్నాను. ఫోటో గ్యాలరీ అనమాట. అంటే బీజేపీ ఏం చేసింది పదకొండు సంవత్సరాలలో, modi మొత్తం యావత్ ఇండియాకి కానివ్వండి, అదేవిధంగా తెలంగాణకి ఏమేం చేశారు, ఎలాంటి సంక్షేమాలని వాళ్ళు తీసుకొచ్చారు అనే విషయం మీద అయితే ఇక్కడ ఫోటో గ్యాలరీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల గారు కూడా ఏమేం చేశారు, ఆయన వచ్చి కూడా ఒక సంవత్సరం అవుతుంది. ఒక్క సంవత్సరంలో ఆయన పాలన ఎలా ఉంది, ప్రజలు ఎలా ఉన్నారు అండ్ మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ మొత్తం కూడా ఎలా ఉంది అనే విషయం గురించి, అలానే ప్రజా సమస్యలను ఎలా తెలుసుకొని వాటిని ఎలా సాల్వ్ చేశారనే దాని మీద అయితే ఇక్కడ ఫోటో గ్యాలరీ అనేది ప్రజెంట్ చేయడం అనేది జరిగింది. మరి లోపలికి వచ్చి వెళ్దాము, లోపలికి వెళ్ళి చూద్దాం మరి ఏం అసలు ఏమేం ప్రజెంట్ చేశారు, ఏంటి ఎలా ఉంది అనే విషయం మీద అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము, తెలుసుకుందాము కూడా. మరి ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఏంటిది అని అంటే బీజేపీ పార్టీ అసలు ఎలా స్టార్ట్ అయింది, బీజేపీ పార్టీ ఎలా స్టార్ట్ అయింది, బీజేపీ పార్టీలో ఫస్ట్ ఉన్న ఎంపీలు ఎవరు అనే విషయం మీద అయితే ఫస్ట్ గ్యాలరీ దాని గురించి దానికి సంబంధించిందే. సో ఇక్కడ మనం చూడొచ్చు కూడా ఏంటిది అని అంటే నైన్టీన్ ఎయిటీ ఏప్రిల్ సిక్స్త్న దేశం ధర్మం అని చెప్పి ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి ఆ ఆవిర్భావం అంటే బీజేపీ పార్టీ ఆవిర్భావం జరగడం ఎప్పుడు జరిగింది ఏంటి అనేది ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా నైన్టీన్ ఎయిటీలో స్టార్ట్ అయితే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో లోక్సభ ఎన్నికలలో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున ఇద్దరు మాత్రమే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఆ పార్లమెంట్ సభ్యులలో ఒకరు శ్రీ జంగారెడ్డి అయితే మరి ఇంకొకరు పటేల్ గారు. ఇక్కడ ఇద్దరిని కూడా చూడొచ్చు మనం, అంటే ఎవరున్నారు ఏంటి, ఇక్కడ ఈ ఇద్దరు నుంచి స్టార్ట్ అయింది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కడి నుంచి ఇంకా ఎక్కడికి వెళ్ళింది ఈ వికసిత్ భారత్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇక ప్రస్తావన అనేది స్టార్ట్ అయింది. మరి అక్కడి నుంచి కూడా ఏం జరిగింది ఏంటి అనేది ప్రతి ఒక్కటి వీళ్ళు ఎగ్జిబిషన్ రూపంలో, ఫోటో ఎగ్జిబిషన్స్ గ్యాలరీ రూపంలో అయితే నిర్వహించడం జరిగింది. మనం ఇక్కడ చూడవచ్చు క్లియర్గా కనిపిస్తున్నాయి హైవేస్ కానీ నేషనల్ హైవేస్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి ఏంటి, వాళ్ళు ఏమేం పనులు చేసుకొచ్చారు. ఇప్పటి నుంచి కాదు, నైన్టీన్ ఎయిటీ నుంచి ఎప్పుడైతే బీజేపీ బీజేపీ పార్టీ ఆవిర్భావం అయిందో అప్పటి నుంచి వాళ్ళు చేసుకొచ్చిన ప్రతి ఒక్క పనిని కూడా వీళ్ళు ఇక్కడ ఫోటోల ద్వారా ఎగ్జిబిషన్ అనేది పెట్టడం జరిగింది. అందులో మనం చూడవచ్చు ఏంటిది ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడా ఈ గ్యాలరీ సంబంధించినంత వరకు బీజేపీ ఎలా ఆవిర్భావం జరిగింది, ముందు ఎవరుండే, ఆ తర్వాత వీళ్ళు ఎలాంటి అప్పట్లోనే ఎలాంటి డెవలప్మెంట్స్ వీళ్ళు స్టార్ట్ చేశారు అనే విషయం మీద ఈ గ్యాలరీ అంతా కూడా, ఈ బూత్ అంతా కూడా అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, తర్వాత బీజేపీ బీజేపీ ఎలా ఎస్టాబ్లిష్ అయ్యింది ఇండియాలో అనే విషయం గురించి అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే రోడ్ రోడ్ వేస్ కానీ ఎట్లా వేయాలి ఏంటి అని చెప్పడము, ఆ డెవలప్మెంట్స్ హైవేస్ ఎలా వేయాలి ఏంటి అనే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే మొత్తం దానికి సంబంధించినంత వరకు కూడా. అండ్ పాకిస్తాన్ల మధ్య ఏదైతే nineteen ninety three May third నుంచి జూలై ఇరవై ఆరు వరకు కార్గిల్ యుద్ధం గురించి అంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ అనేది చేశారు. అలానే నెక్స్ట్ చూద్దాం మరి ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అని. అలానే బీజేపీలో ఇంతకు ముందు ప్రెసిడెంట్గా పనిచేసిన వాళ్ళవి కూడా ఇక్కడ మనము చూడవచ్చు గ్యాలరీలో. ఇక్కడ అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, లాల్ కృష్ణ అద్వానీ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళ పేర్లు ఎవరెవరు ఉండే బీజేపీ తరపున ప్రెసిడెంట్ ఎవరున్నారు ఏంటి, ప్రజెంట్ ఎవరు కొనసాగి సాగుతున్నారు అనే విషయం గురించి కూడా ఇక్కడ క్లారిటీగా మనకి కనిపిస్తున్నాయి. మరి అదేవిధంగా సంకల్ప సభ సంబంధించినంత వరకు మల్కాజ్గిరి మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నరేంద్ర modi గారు అయితే ఇక్కడికి రావడం జరిగింది. మరి అప్పట్లో ఎలా ఉండే ఏంటి అంటే అంత క్రేజ్ ఎలా వచ్చింది అనే విషయం మీద ఇది. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిమిషాల వ్యవధిలో వాలిపోయే మన నాయకుడు etela rajender గారు సంవత్సర కాలంలో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో మూడు వేల నూట యాభై ఐదు ప్రజా సమస్యలు, అంటే చూడండి ఒక్క ఇయర్లోనే ఎన్ని ప్రజా సమస్యలని ఆయన తెలుసుకున్నారు. ఆ తెలుసుకోవడమే కాకుండా వాటి గురించి మాట్లాడడము, సమావేశం అవ్వడము, వాటికంటూ సొల్యూషన్స్ తీసుకురావడం అనేది జరిగింది. అందులో భాగంగా అదే నియోజకవర్గం మల్కాజ్గిరి అతిపెద్ద కాన్స్టిట్యున్సీ అనే విషయం మనందరికీ తెలుసు. మరి అలాంటి పెద్ద నియోజకవర్గంలో రెండు వేల నూట ఇరవై ఎనిమిది బస్తీలు కాలనీలు కూడా పర్యటించడం అనేది జరిగింది. అంటే గతంలో కూడా ఏ ఎంపీ కానివ్వండి, ఏ ఎమ్మెల్యే కానివ్వండి, ఎవ్వరు కూడా వెళ్ళి ప్రజలల్లో ఈ ప్రతి కాలనీ బస్తీలు ఇలా విజిట్ చేయడం అనేది జరగలేదు. మరి అది విజిట్ చేయడమే కాకుండా అక్కడ ఏదైనా సమస్యలు ఉంటే కూడా వాటిని ఆ సమస్యలని తెలుసుకొని పరిష్కరించడం అనేది ముఖ్యం. మరి అలాంటి ఒక పరిష్కరణ కూడా ఈటల గారు చేశారు అని చెప్పైతే ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా దానికి సంబంధించిందే, ఎక్కడ చూసినా కూడా ఏం జరిగింది, అయితే ఇది ర్యాలీ నామినేషన్ ర్యాలీస్కి వెళ్ళింది, గెలిచిన తర్వాత ఇది నామినేషన్ వేసింది, గెలిచిన తర్వాత modi గారితో దిగింది, అంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పిన్ టు పిన్ అయితే చెప్పడం అనేది జరిగింది. అదే కాదు పే ఎవరైనా సరే కానీ ఈటల గారు అని అంటే మాత్రం ఆ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో మాత్రం చాలా బాగా చూస్తారు. ఇక్కడ మనం ఈ ఫోటో చూస్తే అర్థమవుతుంది ఎంత బాగా అసలు ఆయనని ఆదరిస్తున్నారు ప్రజలు అనే విషయంలో ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది.
ఆయన ఎనభై ప్రశ్నలు అడిగినారు ఒక్కొక్క టైంలో. ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అదే కాకుండా రైల్వే స్టేషన్స్ రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రైల్వే స్టేషన్స్కి సంబంధించినంత వరకు కూడా డెవలప్మెంట్లు చేయడం, అదేవిధంగా రైల్వే స్టేషన్కి సంబంధించిన అధికారులందరినీ కూడా కూర్చోబెట్టడం ఒక పక్క, ఇంకొక పక్క దానికి సంబంధించిన డివిజన్ కార్పొరేటర్ లీడర్లందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళ గురించి ప్రతి ఒక్కళ్ళ గురించి అసలు సమస్య ఎక్కడుంది ఏంటి అని చెప్పి ఇంకా ఏదైనా మార్పులు చేయాలా చేర్పులు చేయాలా ప్రతి ఒక్కటి ఇలాంటివన్నీ కూడా డిస్కస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కేంద్ర రైల్వేస్ వాళ్ళతోని మాట్లాడడం కానీ ఇట్లా ప్రతి ఒక్కటి మాట్లాడి నిధులు తీసుకొచ్చి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కానివ్వండి, తర్వాత కాశీపేట జంక్షన్ కానివ్వండి, ఇట్లా రైల్వే స్టేషన్స్లలో డెవలప్మెంట్స్ తీసుకొద్దాము అనే ప్రయత్నాలలో భాగంగా వాళ్ళు చేశారు. అండ్ దానికి సంబంధించినంత వరకు ఈవెన్ నిర్మలా సీతారామన్తో కూడా వాళ్ళు మాట్లాడడం అనేది జరిగింది. ప్రతి దగ్గర కూడా చురుగ్గా పాల్గొంటూ ఇప్పటిదాకా ఆయన చేసుకొచ్చిన లైఫ్ అంతా కూడా అంటే ఈ వన్ ఇయర్లోనే ఆయన ఏం చేశారు ప్రజల కోసం అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. మరి అదేవిధంగా ఇంకొక పక్క ఇంకొక పక్క modi గారు modi గారు ఏం చేసుకొచ్చారు, ఏంటి ఆయన ఏమేం నిధులు కేటాయించడం జరిగింది తెలంగాణ కోసం, ఆయన ఏమేం చేశారు, అదేవిధంగా మొత్తం యావత్ ఇండియాకి కూడా మన దేశానికి ఏం చేశారనే విషయాన్ని అయితే ఇక్కడ వీళ్ళు స్పష్టంగా తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా పాయింట్ టు పాయింట్ అనేది నోట్ చేయడం అనేది జరిగింది. ఆపరేషన్ సింధూరే కానివ్వండి, లేకపోతే ఆపరేషన్ కావేరీయే కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి అందుబాటులో ఉండేలా ప్రజల కోసము. అండ్ ఇది రీసెంట్గా జరిగింది ఆపరేషన్ సింధూర్. సో మనందరికీ తెలుసు దాదాపు ఇరవై ఐదు మంది దాకా ఆ పర్యాటకులు అయితే చనిపోవడం జరిగింది. చనిపోయిన ఉగ్రదాడిలో వాళ్ళైతే బలి అయిపోయారు. ఆ బలి అయిన తర్వాత నెక్స్ట్ మినిట్ ఆపరేషన్ సింధూర్ అని చెప్పి తీసుకొచ్చి ఎంతో చాకచక్యంగా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నావీ కానివ్వండి, మిలిటరీ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చాకచక్యంగా ఉండి వ్యవహరించి మనదే సా గెలుపు అన్నట్టు మన గెలుపునైతే సాధించాం మనము. ఇండియా జోలికి వస్తే, ఇండియన్స్ జోలికి వస్తే ఏం జరుగుతుందో చూపించారు modi గారు. మరి అదేవిధంగా ఇంకా ఇలా చాలా కూడా ఈ ఎగ్జిబిషన్స్ వాళ్ళు చేసిన ధర్నాలు ఏవైతే గతంలో చేసిన ధర్నాల గురించి పాల్గొనడము, మాట్లాడడము, మాట్లాడి వాళ్ళ బాధలను తెలుసుకోవడము, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మనం అవన్నీ కూడా ఇక్కడ మనము చూడొచ్చు. ఈ గ్యాలరీలలో అవే మొత్తం అవే ఉన్నాయి. సోలార్ సిస్టమ్స్ గురించి ఉన్నాయి, ఆ లేడీస్కి ఏమేమి ఇస్తున్నారు, ఏంటి పొదుపులు ఎలా చేస్తున్నారు, అండ్ తర్వాత యూత్కి కూడా వాళ్ళు ఇప్పుడు డిజిటల్ ఇండియా చేసి డిజిటలైజ్ చేసేసి మొత్తం కూడా ఎవరెవరికి ఏంటి ఎలా ఉండాలి అనే విషయం మీద ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే వీళ్ళు క్లియర్ టు క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. అండ్ ఫోటో ఎగ్జిబిషన్స్లలో ఇది కాకుండా ఇంకొక విషయము, కొన్ని మార్పులు ఉంటాయి కదా, ఆ మార్పులు అనేవి చాలా ఇంపార్టెంట్. మరి అలాంటి మార్పులని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం ఒక చూద్దాం, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా చేసిన పోరాటం మరియు సో ఇక్కడ చూడండి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కొంపల్లిలోని అపార్ట్మెంట్స్లో సో అపార్ట్మెంట్స్లో ఇరవై సంవత్సరాలుగా ఉన్న వాటర్ డ్రైనేజ్ సమస్యను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించి పరిష్కరించిన etela rajender. అంటే ఆయన విజిట్ చేసేటప్పుడు ఇలా ఉంది, అది కాస్త ఆయన విజిట్ చేసి మాట్లాడిన తర్వాత పరిస్థితి చూస్తే మనకి తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. అంటే చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది. ఇక్కడనేమో మొత్తం సిమెంట్ తోటి క్లియర్గా మంచిగా నీట్గా సాఫ్ చేసేసిండ్రు. ఇక్కడనేమో మన మొత్తం వాటర్ అదంతా వచ్చి ఇదంతా కూడా మొత్తం ఎలానో కనిపించేలా, అంటే చూడొచ్చు డిఫరెన్స్ ఇక్కడే కనిపిస్తుంది, ఇక్కడే తెలుస్తుంది మనకి ఏం జరుగుతుంది అనేది చాలా ఈజీగా చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే ఇంత డిఫరెన్స్ అనమాట. ఏంటి వర్క్ ఆయన విజిట్ అయిన తర్వాత విజిట్ ఇక్కడ ప్రతి దగ్గర కూడా హైడ్రా కూల్చివేతలు అయితే హైడ్రా కూల్చివేతల దగ్గర, లేదు అని అంటే మూసి బాధితుల దగ్గర, ఇలా ఎక్కడంటే అక్కడికి ఆయన వెళ్ళి ఒకానొక రోజు అయితే మొత్తం ఎండలోనే కూర్చున్నారు. ఎండలో కూర్చొని నేను ఇక్కడే నిరసన వ్యక్తం చేస్తాను, ఇక్కడే నిరసన వ్యక్తం చేస్తాను, అక్కడే నిరసన కూడా వ్యక్తం చేసి ఒక రోజంతా కూడా అక్కడే పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలాంటి రోజులు మరి ఇక్కడ మల్కాజ్గిరి రాజేంద్ర గారు అయితే ఏంటిది ఇక్కడ ఒకసారి చూడొచ్చు. అంటే వాళ్ళ క్యాంటీన్ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించినవైతే ఇది ఈ విజువల్స్ అండ్ ఈ ఫోటో దానికి సంబంధించినంత. వర్షం వచ్చినా వాన వచ్చినా ఎండొచ్చినా ఎలా ఉన్నా ఏమున్నా కూడా ప్రతి ఒక్క సమస్యలని తెలుసుకోవడానికి ఆయన ఒక ఎంపీగా కా ఎంపీగా అనడం కన్నా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలని తెలుసుకొని ఆ సమస్యలని పరిష్కరించడంలోనే ఆయన ఫోకస్ అంతా కూడా ఉండేది. ఇది అంటే ఈ గ్యాలరీ అంతా చూస్తే మనకు అర్థమయ్యేది అనమాట. ధర్నా కూడా చూడండి, ఆ ధర్నాకి సంబంధించిన ఒక రోజు మొత్తం కూడా ధర్నాలో ఉండడము, ఇలా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి సంబంధించినంత వరకు ప్రజల కోసం పోరాడారు, ప్రజల కోసమే.